40 ఏళ్ల తర్వాత మీకు వచ్చినటువంటి గోల్డెన్ ఆపర్చునిటీ, మీకు మాత్రమే వచ్చిన గోల్డెన్ ఆపర్చునిటీ ఇది. ఖచ్చితంగా ఒక మార్క్ ఉండేందుకు మీరు ప్రయత్నిస్తారు, no doubt at all. Warangal parliament నుంచి మంచి హామీలు కూడా ఇచ్చారు. IT hub చేస్తారని, ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తారని, వరంగల్లో శిథిలావస్థలో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని బాగు చేస్తానని చెప్పి. ఇప్పుడున్న పరిస్థితుల్లో హామీలను నిలబెట్టుకున్నటువంటి సాధ్యమేనా?
చాలా సాధ్యమే. ఎందుకంటే నేను ఏదైతే ప్రామిసెస్ చేసినో అవన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చాలా ఏమంటారు సిన్సియర్గా ఎఫర్ట్స్ పెడుతున్నారు అవి అవ్వడానికి. ఫర్ ఎగ్జాంపుల్, నేను మొన్న నా మెయిడెన్ స్పీచ్, ఫస్ట్ స్పీచ్ పార్లమెంట్లో వెల్నెస్ సెంటర్ కావాలని అడగడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ.
లక్కీగా వెల్నెస్ సెంటర్ కూడా అప్రూవ్ అయింది మనకి వరంగల్లో. సో అది నా ఫస్ట్ అచీవ్మెంట్ అని నేను అనుకుంటాను. సో గుడ్ బిగినింగ్ అంటారు కదా, గుడ్ స్టార్ట్.
ఎగ్జాక్ట్లీ.
సో అట్లా ఇంకొకటి ఎయిర్పోర్ట్ కావాలి మాకు. సో దానికి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అది అవుతుంది. తర్వాత టెక్స్టైల్ పార్క్స్కి కూడా మళ్ళీ మళ్ళీ మనం రివ్యూ మీటింగ్స్ పెట్టుకోవడం, మాస్టర్ ప్లాన్ వరంగల్కి చేసుకోవడము, తర్వాత అన్ని విధాలుగా డెవలప్ చేసుకోవాలి వరంగల్ని అన్న ఉద్దేశంతో. తర్వాత మనకు ట్రైబల్ యూనివర్సిటీ ఉంది, ఇట్లా అక్కడ ఇంకా కొన్ని కోర్సెస్ రావాలి. నాకు అర్థమైంది ఏంటంటే ఒక ఎంపీ స్థాయి వ్యక్తి ఎంత బలంగా ఇది కావాలి ఇది కావాలని అడిగితే ఖచ్చితంగా సెంట్రల్ నుంచి కూడా మనకు వస్తుంది. అట్లా కొందరు ఎంపీస్ బాగా కష్టపడతారు. నేను అక్కడికి వెళ్ళి చూస్తే అర్థమైంది, కంటిన్యూస్గా గెలిచిన వాళ్ళు ఉన్నారు, 4 times, 5 times, 6 times. ఎందుకంటే అంత డెడికేటెడ్గా పనిచేస్తారు వాళ్ళు. సో మనం తలుచుకుంటే, మనం ఎంత యాక్టివ్గా ఉంటే మనకు వచ్చేవి కూడా అంత యాక్టివ్గా ఇంప్లిమెంట్ అవుతాయి. ఇంకోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇటు మా ఎఫర్ట్స్ కూడా అంతే ఉన్నాయి. ఇండస్ట్రియల్ హబ్ చేయాలి, తర్వాత ఎడ్యుకేషనల్ హబ్ ఆల్రెడీ మనది మెడికల్ హబ్ లెక్క చేసేసినాం. ఎందుకంటే మనది 24 స్టోరీ బిల్డింగ్ కడుతున్నాం గవర్నమెంట్ వరంగల్లో.
అవును.
పక్కనే ఎంసీహెచ్ సెంటర్ అంటే ఎంజిఎం ఉంది, తర్వాత ఇట్లా ఐ హాస్పిటల్ ఉంది. ఇట్లా ఒక కాంప్లెక్స్లోనే విత్ ఇన్ 5 కిలోమీటర్స్ రేడియస్లో ఇదంతా జరుగుతుంది. సో ప్రతి దాంట్లో కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, కంప్లీట్ చేయాలి, ఒక టార్గెట్ పెట్టుకుంటున్నాము. రెగ్యులర్గా రివ్యూ మీటింగ్స్ అవుతున్నాయి, స్టేటస్ అప్డేట్స్ తెలుసుకుంటున్నాం. సో ఖచ్చితంగా అవుతాయి.
నిమ్స్ హాస్పిటల్ తర్వాత, ఉస్మానియా దవాఖానా తర్వాత ఆ స్థాయిలో పేరున్నటువంటి దవాఖానా వరంగల్ ఎంజిఎం. పేరు మాత్రమే గొప్ప, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాల మొత్తం అంతా కూడా దిబ్బ అనేటువంటి పేరుంది. నేను కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వెళ్ళి చూశాను కావ్య గారు. ఎంజిఎం మీద స్పెషల్ ఫోకస్ ఏమైనా పెడుతున్నారా? What is your action plan on MGM?
Being a doctor first నా ఫస్ట్ ప్రయారిటీ మా కడియం ఫౌండేషన్ నుంచి చేసినవి కూడా మొత్తం హెల్త్, ఎడ్యుకేషన్ మీదనే ఫోకస్ చేసినాను నేను. సో నాకు గవర్నమెంట్ స్కూల్స్ ఎట్లుంటాయో తెలుసు, గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసిన ప్లస్ గవర్నమెంట్ డాక్టర్గా కూడా చేసిన కాబట్టి నాకు అక్కడ కూడా ఏమి, నేను అదే చెప్తున్నాను నా స్పీచ్లో, మనము చాలా హాస్పిటల్స్ పెంచడానికి ట్రై చేస్తాం, అది కాదు, ఉన్నది క్వాలిటీ మెయింటైన్ చేయాలి. ఒక పాయిజనింగ్ కేసు వచ్చిందంటే అక్కడ ట్రీట్మెంట్ చేయాలి కనీసం మినిమం. అది కూడా చేయకుండా హయ్యర్ సెంటర్స్కి పంపిస్తుంటారు గవర్నమెంట్లో. So quality is always important అని అది కూడా మెన్షన్ చేయడం జరిగింది. అట్లనే ఎంజిఎంకి కూడా ప్రత్యేక దృష్టి పెడతాను నేను, ఎందుకంటే అన్ని స్కీమ్స్ ఉన్నాయి గవర్నమెంట్వి, గవర్నమెంట్కి సంబంధించినవి అవన్నీ సెంట్రల్ లెవెల్లో అవన్నీ తేవడానికి ట్రై చేస్తాను. ఆయుష్మాన్ భారత్ అని పెట్టారు కదా వాటికి.
వరంగల్ ఎంజిఎం మీద ఒక ఆరోపణ ఉంది.
ఏమని
అంటే వరంగల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ మాఫియా మొత్తం అంతా కూడా ఎంజిఎంని డెవలప్ కానివ్వకుండా ఒక మాఫియా పనిచేస్తుంది అని ఒక ఆరోపణ ఉంది. ఆ మాఫియాలో భాగంగానే వరంగల్లో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు మొత్తం అంతా కూడా ఫండ్స్ కోసం ఉంటారు అనేటువంటి ఇంకొక ఆరోపణ ఉంది. Is that right?
దాంట్లో ఎంత నిజముందో నాకు తెలీదు, కానీ ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రతిదీ కూడా ట్రాన్స్పరెన్సీ చూస్తున్నాం మేము. ఇప్పుడున్న నాయకులు కూడా అన్నీ వాళ్ళకి కావాల్సినవి, వాళ్ళ ఊర్లలో ఉన్న సిహెచ్సిస్ డెవలప్ చేసుకోవాలన్న ఇంట్రెస్ట్, పట్టుదల, రిప్రజెంటేషన్స్ ఇచ్చుకోవడం చూస్తున్నాం. అట్లనే ఎంజిఎం కూడా ఇప్పుడున్న మా దగ్గర మినిస్టర్స్ ఉన్నారు, తర్వాత ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఉన్నారు. అందరం కూడా ఎంజిఎం కూడా చాలా బాగా రన్ అవ్వాలి, ప్రతి ఒక్కరికి కూడా చిన్న చిన్న వైద్య సేవల నుంచి పెద్ద సూపర్ స్పెషాలిటీ అంత ట్రీట్మెంట్ అందాలి అన్న ఉద్దేశంతో పనిచేస్తున్నాం. కాబట్టి ఇట్లాంటి ఒకవేళ అంతకుముందు జరిగినా కూడా ఇక మీదటైతే జరగకుండా చూసుకుంటాం.